Hello friends, welcome to Bebakka vlogs. ఇవాళ కొన్ని జీవిత సత్యాలు మాట్లాడుకుందాం. కొన్ని జీవిత సత్యాలు చెప్తాను, స్కిప్ చేయకుండా వినండి. నిజంగా ఇది అందరికీ జీవితంలో ప్రతి ఒక్కరికి అవసరమైంది. ప్రతి జీవితంలో జీవిత సత్యాలు అంటేనే అంతే కదా, ప్రతి ఒక్కళ్ళు ఇది పేద గొప్ప చిన్న పెద్ద అని ఎవరికీ తేడా, ఆడా మొగ తేడా లేదు, అందరికీ అవసరమైంది. కొన్ని జీవిత సత్యాలు చెప్పుకుందాం, ఒక ఐదో పదో చెప్పుకుందాం అంతే. చలో వీడియోలోకి. జీవిత సత్యంకి welcome అండి. ఇవాళ జీవిత సత్యాలు ఏంటంటే, ఎన్నో వంద సంబంధాలు అంటే రిలేషన్షిప్స్, కజిన్స్తో ఉండొచ్చు, ఫ్రెండ్స్తో ఉండొచ్చు, మన ఫ్యామిలీ మెంబర్స్తో ఉండొచ్చు, లేదంటే చుట్టుపక్కల ఫ్రెండ్స్ తోటి ఎన్నో ఉంటాయి. కానీ ఎందరిలోని ఏది నిజమైన రిలేషన్షిప్ ఎలా తెలుస్తుందండి? ఉట్టినే అందరూ వచ్చి ఓహో నువ్వు ఇంత దానివి, నువ్వు అంతవాడివి అని ఇంద్రుడు చంద్రుడు అనడం వేరు. మన కష్టంలో ఉన్నప్పుడు వచ్చి మన కష్టంలో పలకరించి మన ఆదుకున్న సంబంధమే బంధమే అసలైన బంధం అండి. ఉత్తినే మాట్లాడే మాటలు, సొల్లు కబుర్లన్నీ మాట్లాడడానికి ఏదో మనకు కనిపించినప్పుడు ఆహా ఓహో అనే బంధం అసలైన బంధం కాదు. ఇది మొదటిది. రెండోది ఏంటంటే, నీ స్థాయి చూసి నీ వెంట ఉండేవాళ్ళకంటే నీ మనసు తెలుసుకొని నీ కష్టసుఖాలు తెలుసుకొని నీ వెంట ఉండేవాళ్ళే అసలైన ఆత్మీయులు. అంతే కదండి. మన డబ్బును చూసి మన హోదాను చూసో మనం ఏదో ఇస్తామా ఆశించి అలా ఉండేవాళ్ళకన్నా మన కష్టంలో ఉన్నా సుఖంలో ఉన్నా ఎప్పుడూ మనతోటి ఆత్మీయతగాను ఎంతో అభిమానంగా మన దగ్గర ఉండేవాళ్ళే అసలైన ఆత్మీయులు అన్నమాట. ఒంటరిగా ఉండడం అలవాటు చేసుకునండి, అసలు ఏ సమస్యలు ఏ బాధలు ఉండవు. ఎందుకంటే ఈ దొంగ ప్రేమలు నటనలు ఈ మనుషుల మధ్య ఉండడం కన్నా ఒంటరిగా ఒంటరిగా ఉండడం వల్ల ఎంతో మేలు, ఎంతో మంచి జరుగుతుంది. మనం అంటే మనం ఏమిటో తెలుసుకోగలుగుతాం, మన పని మనం చేసుకోగలుగుతాం. లేదంటే ఈ కొంతమంది నటనలు చేసి వచ్చి మనకి మీకు ఇచ్చేస్తాం అది చేస్తాం అంటారు చూసారా, అలాంటి వాళ్ళ దగ్గర మోసపోవడం కన్నా మన పని మనం చేసుకుంటూ మనం ఒంటరిగా బతికినంత హాయి ఇంకోటి లేదు. తర్వాత పాయింట్ ఏంటంటే, అబద్ధం చెప్పే అర్థమైనంత తొందరగా నిజం అర్థం కాదు. అంతే కదా. అబద్ధం ఎంత తొందరగా అర్థం, నిజం చెప్తే ఎన్నో అనుమానాలు వాళ్ళ మీద అనుమానిస్తూ ఉంటాం, అవునా కాదా అవునా కాదా ఆలోచిస్తాం. అబద్ధం మటుకు వెంటనే నమ్ముతాం, అది మానవ నైజం, మనకున్న వీక్ పాయింట్ను. అందుకే అబద్ధం చెప్పేవాళ్ళు ఎంతో హాయిగా బతకగలుగుతున్నారు, నిజం చెప్పేవాళ్ళు కష్టాల్లోనే బాధల్లోనే ఉంటున్నారు. అంతేగా నిజం చెప్పేవాడు అందరికీ చెడ్డ అవుతాడు, అబద్ధం చెప్పేవాడు అందరికీ మంచి అవుతున్నాడు. అవును కదా. తర్వాత పాయింట్ ఏంటంటే, ఎంత అందుబాటులో ఉంటామంటే ఎవరికైనా పిలవగానే బాబా మేము వచ్చేస్తాం మేము వెంటనే ఇలా చిటికేగానే పరిగెడతాం చూసారా. వాళ్ళు ఇంకా పూర్తిగా వాళ్ళ పని ఏమిటో చెప్పగా అలాంటి వాళ్ళు మన అవసరాన్ని బాగా వాడుకుంటారు. అయిపోయాక మన ఎంతో అలుసుగా చూస్తారనమాట.
ఎంత అందుబాటులో ఉంటే అంత అలసి అయిపోతాం. అవతల వాళ్ళకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తాం అన్నమాట. మనల్ని మనం కూడా వదిలేసుకొని ఇంట్లో వాళ్ళు కూడా వదిలి బయట ఎవరికో ఎంతో ఇంపార్టెన్స్ ఇస్తాం. వాళ్ళ దగ్గర ఎంతో చీప్ అయిపోతాం మనం. ఏదో అంటే వాళ్ళ చుట్టూ ఎందుకు మనకి అవసరం లేకపోయినా వాళ్ళతోటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ కోసం పాకులాడుతున్నట్టు, ఫ్రెండ్షిప్ అయితే చుట్టరికం ఏదైనా వాళ్ళతో సంబంధ బాంధవ్యాల కోసం పాకులాడుతున్నట్టు ఉంటే వాళ్ళ దగ్గర చాలా చీప్ అయిపోతామండి. అవునా కాదా? తర్వాతది, ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి. ఎక్కువ వాల్యూ ఇచ్చామనుకోండి మనకి వాల్యూ లేకుండా అయిపోతుంది. మనని చిన్న చూపు చూస్తారు. అబ్బో వాళ్ళు ఒకళ్ళకి పెద్ద ఇంపార్టెంట్ ఇచ్చి వాళ్ళు చేస్తూ ఉంటే వాళ్ళు అనుకుంటారు నాలో ఏదో గొప్పతనం ఉంది కాబోలు, వీళ్ళకి ఏమీ చేత కాదు, నాలో ఇది లేదని వీళ్ళకి తెలియదు అంటే వాళ్ళ లోపం వాళ్ళకి తెలుస్తుంది కదా, కానీ బయటికి చెప్పరు. గొప్పగా ఫీల్ అయిపోయి మనం ఏదో వాళ్ళు పోనీ పాపం సాటి మనిషిని వాల్యూ ఇస్తే అది మనకి చేతకాంతనంగా చూసుకొని మన వాల్యూ మన వాల్యూని తగ్గిస్తారు వాళ్ళు. అవును కదండి, నిజమే కదా, మన వాల్యూని అలాగే తగ్గిస్తారు అందరూ. తర్వాత పాయింట్, కొంచెం ఓపిక పట్టుంటే నువ్వు అవసరం లేదు, నీతో నాకు అవసరం లేదు, నీతో పని లేదు అనేవాళ్లే మళ్ళీ మనతోటే పని ఉందని, నీతోటే పని ఉంది, నీదే అవసరం, నా తప్పు అయిపోయిందని క్షమించమని అడిగి వచ్చి మన ప్రాధేయపడే రోజులు తప్పకుండా వస్తాయి. కానీ అప్పటిదాకా నీకు చాలా ఓపిక పట్టి ఉండాలి. నిజమే కదా. అవతల వాళ్ళ గుణాలు, ఎదురుగుండా ఉన్న వాళ్ళ గుణగణాలు ఎలా తెలుసుకోవాలంటే వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు మనం వెళ్ళి సాయం చేస్తాం. మన అవసరానికి వాడు వచ్చి సాయం చేయకుండా కుంటి సాకులు చెప్తుంటారు చూసారా, అప్పుడు అసలు గుణగణాలన్నీ బయటపడుతూ ఉంటాయి. నిజమే కదా. తర్వాత ఏంటి, నా అని మనం అనుకుంటే సరిపోదండి. అందరూ మనవాళ్ళు, నా వాళ్ళు, నా వాళ్ళు అనుకుంటే సరిపోదు. ఎదుటి వాళ్ళు కూడా అవును మనం అందరం ఒకటే, మనం అందరం మన వాళ్ళే, వీళ్ళందరూ మన వాళ్ళే అనుకున్నప్పుడే బంధాలు బంధుత్వాలు గట్టిపడతాయి. అవునా కాదా? తర్వాత ఏంటంటే నీ జీవితంలో సంతోషం ఉందా లేదా అని ఎవ్వరూ చూడరండి. నీకు సంపాదన ఉందా లేదా, నీ దగ్గర డబ్బు ఉందా లేదా, ఎంత వస్తుంది ఏమిటి ఇది చూస్తున్నారు. నిజమే కదా. చాలా వరకు నిజాలు బయటపడేది ఎప్పుడండి, ఎక్కువ బాధలో ఉన్నప్పుడు కానీ ఎక్కువ కోపంలో ఉన్నప్పుడు కానీ. ఆ రెండు టైంలో మనం నిజాలు కడుపులో దాచి, బాధ ఎక్కువగా ఉందనుకోండి ఏదో ఒక గబగబ మాటల్లో ఆ ఫ్లోట్లో మాట్లాడిస్తాం. కోపంలో ఉన్నప్పుడు కూడాను అవతల వాళ్ళ మీద కోపం ఉంటే వాళ్ళ మీద ఉంటే మన కడుపులో నిజాలన్నీ కూడా బడ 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 బడకి వాగిస్తాం. అప్పుడే బయటపడతాయి అసలు నిజాలు. నేను కొన్ని బంధాలు ఉంటాయి చూసారా, మనం ఎంతో ప్రేమిస్తున్నట్టు, మనం అంటే ఎంతో ఇష్టపడుతున్నట్టు, లేదా మనతో మన ఫ్రెండ్షిప్ కోసం ఎంతో తాపత్రయపడుతున్నట్టు ఉంటారు. కానీ అదంతా నటన. వాళ్ళకి కావాల్సిన వాళ్ళు ఇంకొకళ్ళు మనకన్నా ఇంకెవరైనా మెరుగైన వాళ్ళు మంచివాళ్ళు అనిపించి వాళ్ళకి అనిపించి వాళ్ళకి అనిపించగానే మన వదిలేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటారు. నిజమే కదా. ఇది చాలా బాగుంటుంది చూడండి. గెలిస్తే పరిచయం లేని వారు కూడా ప్రశంసిస్తారు. ఓడిపోతే అయిన వాడు కూడా పలకరించరండి. ఇది నూటికి నూరు పాళ్ళు కరెక్టే కదా. కాలం ఉన్నప్పుడు అందరం కలిసి ఉండాలి. ఆ కాలం దాటిపోతే, అంటే ఎవరి టైం దాటిపోతే వాడు వెళ్ళిపోతే ఎంత కోరుకున్నా అవతల వ్యక్తులు రారు, అందరితో కలిసి మనం ఉండలేము. ఒక్కొక్కళ్ళు ఒంటరిగా ఉంటాం. ఒంటరిగా ఉన్నామంటే బంధం విలువ తెలియక కాదండి, అవతల వాళ్ళకి ప్రతి ఒక్కరికిను అవసరానికి మించి ఎక్కువ ప్రేమను పంచి వాళ్ళకి ఎక్కువ విలువనిచ్చి మన సంతోషాన్ని మనం కోల్పోతాము. అలాంటప్పుడు మనం ఒంటరి వాళ్ళుగా మిగిలిపోతూ ఉంటాం. మనం అనుకుంటాం వాళ్ళకి మనం చాలా ముఖ్యం, వీళ్ళు చాలా ముఖ్యం అని. కానీ ఎవరి జీవితంలో మనం ఎంత ముఖ్యమో అన్నది వాళ్ళ మాటను బట్టి, వాళ్ళు మనకు కేటాయించిన టైంని బట్టి, వాళ్ళు మనతో ఎంతసేపు మాట్లాడుతున్నారు, ఎలా మాట్లాడుతున్నారు, ప్రేమగా మాట్లాడుతున్నారా ఏంటి, దాన్ని బట్టి మనం అంచనా వేసేసుకోవచ్చు. అవతల వాళ్ళు మనకి ఎంత ప్రేమని ఎంత విలువని ఇస్తున్నారో తెలుస్తుంది. తర్వాత ఏంటంటే ప్రేమైనా కోపమైనా ఇష్టమైన వాళ్ళ మీద చూపిస్తాం. అర్థం చేసుకుంటే ప్రేమగా ఉంటుంది, అర్థం చేసుకోకపోతే వీళ్ళు టార్చర్ పెడుతున్నారు, తిడుతున్నారు, నా మీద ప్రేమ లేదు అని వాళ్ళు అనుకుంటారు. అవతల వ్యక్తులు మనల్ని అర్థం చేసుకునే దాన్ని బట్టే ఉంటుంది ఏదైనాను, ప్రేమైనా కోపమైనా. లాస్ట్దండి చాలా మంచిది. జీవితంలో మనం చేసే పెద్ద తప్పేంటి ఎవరన్నా ఊహించగలరా? మనల్ని లెక్క చేయని వాళ్ళ వెంట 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 పరిగెట్టి వాళ్ళని ఎంతో ఇష్టపడుతూ ఉంటాం. అది మానవ నైజమేమో అనిపిస్తుంది నాకు. మనం అంటే వాళ్ళకి ఇష్టం లేదు, కానీ ఎందుకో వాళ్ళ వెనకాతల వాళ్ళు మాట్లాడకపోయినా వాళ్ళు గోకి గోకి మాట్లాడడం, వాళ్ళు ఫోన్ చేయకపోయినా మనమే ఫోన్ చేసి మాట్లాడడం, ఇలాంటివన్నీ చేస్తుంటాం. అది మన జీవితంలో చేసే పెద్ద తప్పండి. అవునా కాదా? మీరు కామెంట్లో పెట్టండి. అలాగే జీవిత సత్యాలన్నీ ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. చలో పొడుపు కథకి. ఇవాళ పొడుపు కథ ఏంటంటే విత్తనం లేకుండా మొలిచేదేది. ఇది ఇంకా చిన్న హింట్ కూడా ఇస్తాను, అది మగవాళ్ళకి మాత్రం మొలుస్తుంది. విత్తనం లేకుండా మొలిచేదేది. అయితే నిన్నటి పొడుపు కథ గమనించరా, నీళ్లుంటాయి కానీ ఇల్లు కాదు, నది కాదు అని. అదంతా ఏంటంటే కళ్ళు. నిన్నటి పొడుపు కథ ఆన్సరు కళ్ళు. ఓకేనా? మొత్తం వీడియో అంతా స్కిప్ చేయకుండా విని ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.